ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం అంటే జూన్ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అసలు గ్రహ సంచారం అనేది ఏ విధంగా ఉంది అంటే, వీళ్ళకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, తృతీయంలో శుక్రచంద్రులు సంచారం చేస్తున్నారు, అలాగే పంచమంలో రవి గురుడు బుధుడు సంచారం చేస్తున్నారు, సప్తమంలో కుజకేతువులు సంచారం చేస్తున్నారు. ఈ వారంలో ఈ కుంభరాశి వాళ్ళకి బుధుడు కర్కాటక రాశి ప్రవేశం చేస్తాడు. ఇరవై రెండవ తేదీన రాత్రి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాలకి బుధుడు కర్కాటక రాశి ప్రవేశం చేస్తాడు. అంటే ఇరవై రెండవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు ఇరవై ఒక్క నిమిషం వరకు కూడా బుధుడు పంచమంలోనే ఉంటాడు. ఆ తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఆయన షష్టమ స్థానంలోకి వెళ్తాడు కుంభరాశి వాళ్ళకి. ఈ షష్టమ స్థానంలోకి వెళ్ళటం వల్ల, బుధుడు షష్టమ స్థానంలోకి వెళ్ళటం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే గనక మనం ఒకసారి చూసుకుంటే, జనరల్గా షష్టమ స్థానంలో బుధుడు మీకు మేలే చేస్తాడు. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నింటికి కూడా విజయం వరిస్తుంది, విజయం వరించడానికి అనువైన పరిస్థితులను కల్పిస్తాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ షష్టమ స్థానం అంటే అది శత్రుస్థానం, ఆరోగ్య స్థానం. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఉష్ణ సంబంధమైన సమస్యలు, ఈ వేడి పెరిగిపోతాయి, బాడీలో వేడి బాగా పెరిగిపోతుంది. ఈ బాగా పెరిగిపోవటం వల్ల వచ్చే సమస్యలు, అనారోగ్య సమస్యలు. అలాగే ఖచ్చితంగా కూడా ఈ వాత సంబంధమైన సమస్యలు, వాత సంబంధమైన ఆహార పదార్థాలు తీసుకుంటే వాత సంబంధమైన సమస్యలు పెరిగిపోతాయి. ఈ రెండింటికి కూడా మీకు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది ఆరోగ్య సమస్యల పట్ల.
ఇక్కడ శత్రుస్థానం కూడా అని చెప్పాం కదా. మరి శత్రుస్థానం అంటే ఖచ్చితంగా మీకు శత్రువుల సంఖ్య పెరిగిపోతుంది. ఆ శత్రువుల సంఖ్య ఎవరో ఎలా పెరిగిపోతుందయ్యా అంటే ఖచ్చితంగా మీ బంధువుల రూపంలో పెరిగిపోతుంది. ఆ శత్రువులు మీకు బంధువుల రూపంలో పెరిగిపోతుంది. అందువల్ల అకస్మాత్ కలహాలు, మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా కలహాలు, ఏదో విధంగా బంధువులు మీతో గొడవ పెట్టుకుంటారు. దానికి కారణం అక్కర్లేదు. గొడవ పెట్టుకునే వాడికి కారణం ఏం కావాలి? ఏదో రకంగా మీతో గొడవలు పెట్టుకుంటారు, ఏదో మీ రకంగా మిమ్మల్ని నిందిస్తారు, ఏదో రకంగా మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. మీరు ఎక్స్పెక్ట్ చేయరు గొడవలు ఉంటాయని, కానీ వాళ్ళు అది క్రియేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే గొడవలు, వాగ్వివాదాలు, ఘర్షణలు ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళు ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా శుక్రుడు తృతీయ స్థానంలో చాలా మేలు చేస్తున్నాడు. వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. బుధుడు కూడా డబ్బులు ఇస్తాడు. కాకపోతే ఆరోగ్యాన్ని, శత్రువుల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. శుక్రుడు కూడా మంచి మీకు ఆదాయాన్ని ఇస్తాడు. అలాగే మంచి అభివృద్ధికరమైన జీ జీవితాన్ని ఇస్తాడు. అయితే శత్రుబుద్ధి మాత్రం పెరిగిపోతుందండి. శత్రు వృద్ధి మాత్రం, శత్రువుల సంఖ్య బాగా పెరిగిపోతుంది. శత్రువులు ఎందుకు పెరుగుతారు? మనం బాగుంటే పక్కవాడు ఏడుస్తూ ఉంటాడు, మనం బాధపడుతుంటే పక్కవాడు నవ్వుతూ ఉంటాడు. ఇది ఇప్పుడు లోకం తీరు. మనం ఎదగటం ఎవరికీ ఇష్టం ఉండదు. నైంటీ నైన్ పర్సెంట్కి ఇష్టం ఉండేవాళ్ళు ఎవరంటే మన తల్లిదండ్రులు ముఖ్యంగా. ఇంకా ఏదన్నా మనం చెప్పుకోవాలంటే అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, బాగా కావాల్సిన స్నేహితులు కానీ. అయితే ఇప్పుడు జనరేషన్ అలా లేదు. తల్లిదండ్రుల విషయంలో మాత్రం తల్లి తండ్రి ఎప్పుడు కూడా తమ పిల్లలు నాశనం అవ్వాలని ఏ తల్లి కానీ ఏ తండ్రి కానీ కోరుకోదు. కాబట్టి ఖచ్చితంగా మనం ఫస్ట్ ర్యాంక్ తల్లిదండ్రులకే ఇవ్వాలి. వాళ్ళు మన బాగోగులను చూస్తారు, మనకు జన్మనిచ్చారు కాబట్టి. మిగతా వాళ్ళతో గ్యారంటీ లేదు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి మనం డెవలప్ చే మనకి పక్కవాడు మన పట్ల ఏడుస్తున్నాడంటే, పక్కవాడు మనతో ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోతున్నాడంటే మనం డెవలప్ అవుతున్నట్టే కదా లెక్క. మన అభివృద్ధిని చూసి ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతారు. ఆ రగిలిపోయి ఏదో విధంగా మనల్ని టార్గెట్ చేస్తారు, ఏదో విధంగా మన పేరు పత్రులను దిగజార్చాలని, మన ఫేమ్ని దిగజార్చాలని, మనకి ఏదో విధంగా మన అభివృద్ధికరమైన జీవితంలో ఏదో విధంగా దాన్ని మార్చాలని, దాన్ని రాంగ్గా చూపించాలని ఇలాంటి ప్రయత్నాలన్నీ చేస్తారు బంధువులు. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి, బంధువులతో ఓర్పు సహనాలతో ఉండాలి, సంయమనం పాటించాలి. వాళ్ళు ఏమనుకున్నా సరే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మౌనంగా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక పంచమ గురుడు కూడా ఈ రాశి వాళ్ళకి చాలా వరకు మేలు చేస్తాడు. ఆదాయానికి ఏమీ ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా మీకు డబ్బు లేకపోయినా ఆ సమయానికి మీ డబ్బు అవసరాన్ని బట్టి ఆ సమయానికి ఎవరో ఒకరు వచ్చి మీకు ఆ డబ్బు ఆ సమస్యను తీర్చేస్తారు. గురుడు అంతవరకు మాత్రం ఖచ్చితంగా మేలు చేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఈ రాశికి చెందిన జాతకులకి ఈ చంద్రుడి పరిస్థితిని కనుక చూసుకుంటే ఇరవై రెండు ఇరవై రెండవ తేదీన ఖచ్చితంగా మీకు చాలా వరకు కూడా అనుకూలమైన పరిస్థితులు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇరవై రెండవ తేదీన చాలా వరకు అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. శరీర సుఖం పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, సంతోషం పెరుగుతుంది, ధనం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే విలువైన వస్తువులు కూడా మీరు సేకరించుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇరవై మూడు అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో మాత్రం, అంటే ఇరవై మూడు నుంచి ఇరవై ఆరో తేదీల్లో మాత్రం ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ నాలుగు తేదీల్లో మాత్రం కుంభరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మానసికమైన ప్రశాంతత కోసం మీరు ప్రయత్నాలు చేయాలి. బంధువులతో దూరంగా ఉండాలి, వాళ్ళతో గొడవలకు దూరంగా ఉండాలి. అలాగే ఈ అనారోగ్య సమస్యల నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్య సమస్యల నుంచి జాగ్రత్తగా ఉండాలి, మానసికమైన వ్యధ నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రతిదానికి భయపడుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు ఖర్చు అయిపోకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చేస్తే పనులకు ఆటంకాలు వస్తాయి. ఆటంకాలు వచ్చినా కూడా మీరు సంయమనం పాటించే ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చాలా వరకు కూడా మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. బదిలీలు బదిలీలు కోరుకుంటున్న వాళ్ళకి వాళ్ళకి స్వస్థానంలో బదిలీలు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, సంతోషం పెరుగుతుంది. అలాగే మీకు ఇష్టమైన వ్యక్తులతో ఇష్టం వచ్చినట్టుగా మీరు సరదాగా కాలక్షేపం చేయడానికి అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా నాలుగు రోజులు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఇరవై మూడు నుంచి ఇరవై ఆరో తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలో మాత్రం ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించండి. అలాగే సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య ఉదయాన్ని పఠించండి, సూర్య అష్టకాన్ని మీరు పారాయణం చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.